బేబమ్మ Krithi shetty సినిమా ఆర్థిక కష్టాల్లో ఉందట. ఉప్పెనతో సూపర్ హిట్ కొట్టి వరుస ఆఫర్లు అందుకున్న కృతి తెలుగులో డజన్ సినిమాల దాకా చేసినా ఏదీ వర్కౌట్ కాలేదు. ఇక నెక్స్ట్ అమ్మడు కోలీవుడ్ షిఫ్ట్ అయింది. అక్కడ ప్రదీప్ రంగనాథ్తో ఎల్ఐకే సినిమా ఛాన్స్ అందుకుంది Krithi shetty. విఘ్నేష్ శివన్ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ రిలీజ్ కోసం కష్టాలు పడుతుంది. సినిమా ఇప్పటికే పూర్తి చేసినా సరే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కోసం నిర్మాతలతో ఇష్యూ నడుస్తుందట. అది క్లియర్ అయితే కానీ సినిమా రిలీజ్ అవ్వదు. ఇప్పటికే సమ్మర్ నుండి సెప్టెంబర్ పద్దెనిమిదికి సినిమా రిలీజ్ వాయిదా వేశారు. ఇప్పుడు ఆ డేటుకు కూడా కష్టమే అంటున్నారట. ఎల్ఐకే సినిమా డైరెక్షన్తో పాటు కో ప్రొడ్యూసర్గా కూడా విఘ్నేష్ శివన్ ఉన్నారు. సినిమా ముందు ఉన్న చిక్కుముడులు అన్నీ క్లియర్ అయితేనే సినిమా రిలీజ్ అని టాక్. అసలైతే ఈ మూవీని డైరెక్టర్ విఘ్నేష్ శివన్ శివకార్తికేయన్తో లైకా ప్రొడక్షన్స్తో చేయాలని అనుకున్నారు. కానీ బడ్జెట్ ఎక్కువ అవుతుందని లైకా వాళ్ళు చేయనన్నారట. శివకార్తికేయన్ కూడా ప్రాజెక్ట్ నుండి ఎగ్జిట్ అయ్యాడు. అప్పుడే లవ్ టుడే, డ్రాగన్తో పాపులర్ అయిన ప్రదీప్తో విఘ్నేష్ ఈ సినిమా పూర్తి చేశారు. మరి విఘ్నేష్ ఎల్ఐకే సినిమా ఎప్పుడు వస్తుంది అన్నది క్లారిటీ రావాలి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.